యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, మరి నమ్మలేని మనుషుల మధ్యలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఎంతో బాధ, వేదన, దుఃఖం అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ మన దేవుడు మాత్రమే నమ్మదగిన దేవుడు. ఆయన మాటలు మాత్రమే నమ్మదగినవి. ఈ లోకంలో దేనిని మనం నమ్మలేకపోతున్నాం, కానీ మన దేవుడు మాత్రమే నమ్మదగిన దేవుడు. ఆయన మాటలు, ఆయన వాగ్దానాలు మాత్రమే నమ్మదగినవి. ప్రియ దేవుని బిడ్డ, ఆయన శ్రేష్టమైన వాగ్దానాలు మరి నిన్ను, నన్ను, మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. ప్రియ దేవుని పిల్లలారా, ఈ వాగ్దానాలు ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు. మరి మీరు దీవించబడుతున్నారు. మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ పిల్లలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి మనల్ని బలపరచబోతున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారండి. ఆయన అంటున్నారు, నీవు నీ యొక్క దుర్దశను నువ్వు మరిచెదవు అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబంలో వస్తున్న అనేక సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, అనారోగ్యాలు, వేదనలు, మరి కన్నీటి పరిస్థితులు, ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో వారి యొక్క కుటుంబాన్ని చూసుకుంటూ అలాగే వారి బిడ్డల పరిస్థితులను చూసి ఎంతోమంది ఆందోళన చెందుతున్న పరిస్థితులు కదా. ప్రియ పిల్లలారా, అంటే ఈ భయంకరమైన శ్రమల్లో, ఈ భయంకరమైన కష్టాల్లో, ఈ భయంకరమైన అనారోగ్య పరిస్థితుల్లో నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి? అసలు నా పరిస్థితి ఏంటి? అసలు నా బిడ్డల పరిస్థితి ఏంటి? అసలు నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని అనేక మంది అనేక రకాలుగా బాధపడుతూ వేదన చెందుతున్నారు కదూ. ఇక ఎప్పుడు ఇలాగే ఉంటాయేమో నా పరిస్థితులు, ఎప్పుడు ఇదే వేదనేమో, ఎప్పుడు ఇదే బాధేమో, ఎప్పుడు ఇవే అప్పులేమో, ఎప్పుడు ఈ యొక్క అనారోగ్య సమస్యలేనేమో, నా స్థితి ఇక మారదేమో, నా పరిస్థితులు ఇక మారవేమో, ఇలాగే నా జీవితం కొనసాగుతుందేమో, నా భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటుందేమో నా జీవితం అని ఎంతోమంది దిగులు పడుతూ వేదన చెందుతూ కృంగిపోతూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డ, మరి అటువంటి వ్యక్తులతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అంటున్నారు, నిశ్చయముగా నీ దుర్దశను నువ్వు మరిచెదవు అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. చూడండి, మనం కూడా ఎంతోమందికి మాట ఇస్తుంటాం కదా, నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్తాం. కానీ నిశ్చయంగా అంటే ఖచ్చితంగానే నేను చేస్తాను అని మనం మాట ఇవ్వలేం కదా. కానీ మన దేవుడు, మన సర్వశక్తిమంతుడు ఆయన అంటున్నారు కదా, ఖచ్చితంగా అంటే నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నీ దుర్దశను నువ్వు మరచెదవు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. అంటే ప్రియ దేవుని పిల్లలారా, మీరు అనుభవిస్తున్న ఈ యొక్క భయంకరమైన సమస్యల నుండి, ఇబ్బందుల నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి, అలాగే అప్పు సమస్యల నుండి, కన్నీటి లోయల నుండి, వేదన నుండి ఆయన అంటున్నారు, ఆ పరిస్థితులన్నిటి నుంచి నేను తప్పిస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ఆ దుర్దశ అంటే ఆ భయంకరమైన ఆ పరిస్థితిని నువ్వు మరిచిపోతావు.
ఇక అటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఉండవు. ఇక నీ ఖచ్చితంగా ఆయన అంటున్నాడు, నీ దుర్దశను మరిచెదవు అంటే నీ పరిస్థితులన్నీ కూడా నేను చక్కపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నీ భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తున్నావు కదూ. నా భవిష్యత్తులో కూడా ఇవే కష్టాలు ఉంటాయేమో, ఇదే కన్నీటి లోయలేమో, ఇదే అనారోగ్య పరిస్థితులేమో అని అనుకుంటున్నావు కదూ. అందుకే ప్రభు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ఎందుకు వాటిని గురించి నువ్వు విచారిస్తున్నావు? ఇక నువ్వు ఆ దుర్దశను నువ్వు మరిచెదవు అని దేవుడు మరి ఉదయకాలం నీకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దైవజనమా, ఎంత గొప్ప దేవుడనా ఆయన. నీ స్థితిగతులను మార్చే దేవుడు అయినాడు, నీ పరిస్థితులను మార్చే దేవుడు అయినాడు, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని అన్నిటిని కూడా చక్కపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం ఎటువంటి కన్నీటిలో, శ్రమలో, బాధలో, కష్టాల్లో, దుఃఖంలో మీరు బాధపడుతున్నారో, ఇక నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అనుకుంటూ, మరి ఇక భవిష్యత్తులో కూడా నా బ్రతుకు ఇలాగే ఉంటుందేమో, నా కుటుంబ పరిస్థితులు ఇలాగే ఉంటాయేమో అని అనుకుంటూ బాధపడుతున్న మీతో, దిగులు చెందుతున్న మీతో ప్రభు ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఇక నీవు నిశ్చయముగా నీ దుర్దశను మరిచెదవు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఇంకెందుకు దిగులు, ఇంకెందుకు భయం, ఇంకెందుకు చింత? ధైర్యం తెచ్చుకోండి. నీ దేవుడు నీతో మాట్లాడారు కదా. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటే దేవాది దేవుడు మీ పరిస్థితులన్నీ చక్కపరచబోతున్నాడు. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలపు వేళ ప్రియ తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రంలో. నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరిచెదవు అని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారయ్యా. ఇదిగో తండ్రి, ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు. ఇదిగో తండ్రి ప్రభా, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాక తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ ఉదయకాలం వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో అయ్యా శోధన, బాధ, వేదన, కన్నీరు, దుఃఖం, నిందలు ప్రభువా, అయ్యా అవమానకరమైన పరిస్థితుల్లో అయ్యా బిడ్డలు జీవిస్తున్నారేమో, అయ్యా అప్పు సమస్యల్లో అల్లాడిపోతున్నారేమో తండ్రి, ప్రతి ఒక్క అయ్యా ఇదిగో తండ్రి వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితి నుంచి వారికి విడుదల కలుగునుగాక. దేవానికి స్తోత్రాలు. వివాహం కాని బిడ్డలకు మంచి భాగస్వాములు అనుగ్రహించండి. ఉద్యోగము లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. గృహములు లేక బాధపడుతున్న వారికి సొంత గృహాలు దయచేయండి. అయా కోర్టు కేసుల్లో బాధపడుతున్న వారికి అయ్యా ఇదిగో తండ్రి వారికి న్యాయం జరిగించండి. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, అలా చెదరిపోయిన కుటుంబాలను కట్టండి నాయన. నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమములతో వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.